ఓ మహాశివ, నాకు చిన్న సందేహం ఉంది. చిన్ని కృష్ణ, ఏంటి నీ సందేహం? శివరాత్రి అంటే ఏంటి? శివరాత్రి రోజు రాత్రి ఎందుకు జాగారం చేయాలి? పెద్ద సందేహమే. ఒక రోజు ఏం జరిగింది అంటే, ఇక్కడ భూమిని ఆడుకునే బంతిలా ఒళ్ళో పెట్టుకున్నాడే ఆయనే బ్రహ్మగారు.
అందమైన సృష్టిని సృష్టించింది నేనే. నేను ఎంత గొప్పో.
కాపాడేది నేనే కాబట్టి నేనే గొప్ప.
నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ గొడవపడుతూ ఉంటారు. ఇవన్నీ గమనించిన శివుడు చిన్న నక్షత్రంలా మారి ఇద్దరి మధ్యలో ప్రత్యక్షమవుతాడు. నక్షత్రం పేలి అగ్నిగోళం ఏర్పడి అందులో నుండి అగ్నిలింగం ఉద్భవిస్తుంది. అలా ఉద్భవించిన అగ్నిలింగం రెండు భాగాలుగా వ్యాపిస్తుంది.
ఈ శివలింగం యొక్క ఆది మరియు అంతాన్ని కనిపెట్టిన వారే గొప్పవారు.
నేను ఆదిని కనిపెడతా అని బ్రహ్మ ఉత్సాహంతో హంసవాహనం ఎక్కి ఆకాశంలోకి వెళ్ళిపోయాడు. నేను అంతాన్ని కనిపెడతా అంటూ విష్ణుమూర్తి వరాహ అవతారాన్ని ధరించి భూమిని తవ్వుతూ వెళుతున్నాడు. శివుడు ధ్యానం నుండి బయటికి వచ్చి చూద్దాం ఎవరు గెలుస్తారో అని అంటాడు.